Hello friends, welcome back to our channel. So ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి మటన్ కర్రీ ఈజీగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ ఒక హాఫ్ కిలో మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేశాను. ఇందులోనే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని అందులో వేసుకోవాలి. కుక్కర్లో నేను ఇంకా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి. సో ఈ మటన్ అలాగే ఆనియన్స్ మొత్తం కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. మటన్ ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా ఉప్పు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేయాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకోవాలి. ఓకే అండి, సో ఒక 5 to 6 minutes తర్వాత చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా రిలీజ్ అయిపోతాయి. ఈ వాటర్ మొత్తం కొద్దిగా ఇంకిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఉన్న వాటర్ ఆల్మోస్ట్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమాటాలు 3 యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా బాగా మిక్స్ చేసుకొని టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు లిడ్ పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఓకే అండి, సో ఆఫ్టర్ 4 to 5 minutes తర్వాత టమాటాలు చూడండి చాలా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోవాలి. సో ముందుగా కారం పొడి ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి పొడి సో 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాల్లో ఉన్న పచ్చి స్మెల్ మొత్తం పోతుందన్నమాట. ఇలా ఒక 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే. ఓకే అండి, సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి.
సో మీకు ఎక్కువగా గ్రేవీ కావాలంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేదు తక్కువగా కావాలనుకుంటే వాటర్ తక్కువగా చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువగా అనిపిస్తే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఓకే అండి, సో నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లిడ్ పెట్టేయాలి. ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఆఫ్టర్ 4 to 5 whistles తర్వాత చూపిస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇలా కర్రీగా పెట్టాను అనమాట నేను. ఎక్కువగా కొద్దిగా కర్రీ ఇష్టపడతారు పిల్లలు. ఎప్పుడు మనం రోస్ట్ లాగా చేస్తే పిల్లలు ఇంకా తినలేరు కదా, ఎప్పుడు ఒకేలాగా అంటే ఇలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ కర్రీ ఎక్కువ అయిపోయింది అంటే ఎక్కువగా వాటర్గా ఉంది అనుకుంటే కనుక మీరు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి లిడ్ పెట్టకుండా హై ఫ్లేమ్లో కొద్దిగా వాటర్ ఇంకిపోయేంత వరకు, డ్రై అయ్యేంత వరకు పెట్టేసుకోవచ్చండి. ఓకేనా? సో ఎలా ఉంది మన మటన్ కర్రీ అనేది నాకు కింద కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.